Star9 టీవీతో సర్పంచ్ అంబారావు మాట్లాడుతూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ గ్రామాభివృద్ధి చేయడం తన లక్ష్యమని అన్నారు. పల్లె యువత విద్య, వైద్యం, ఇంజనీరింగుపై చదువులు చదివి బాగుపడేలా కృషి చేస్తాను అని అన్నారు. మారుమూల గ్రామమైన నిషాని గ్రామ పంచాయతీ నుండి ఇప్పటికే ఇంజనీర్, లాయర్లు తమ గ్రామంలో ఉన్నారంటే ఎంతో గర్వకారణమని, యువత చదువుపై మొగ్గు చూపిస్తే తాను వంతుగా తాను కూడా సహకరిస్తానని, దానికి ముందుంటానని అన్నారు. గ్రామ పంచాయతీని ప్రజల సహకారాలతో ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఇవాళ గ్రామ పంచాయతీ నిషాని యందు నేను 4 పర్యాలు గెలవడం జరిగింది. ఈ విలేజ్ చాలా పురాతనమైనది. ఇది చాలా పురాతనమైన విలేజ్ అంటే నైజాం గవర్నమెంట్లో కూడా ఈ విలేజ్ ఒక ఏజెన్సీగా కొనసాగుతూ ఈ నేటి వరకు ఏజెన్సీగానే కొనసాగుతుంది. ఇక్కడ అనేక సమస్యలున్నా నేను 4 పర్యాలుగా నన్ను గెలిపించడం, ఇక్కడ అనేక అభివృద్ధి పనులు కూడా నా ఆధ్వర్యంలోనే చేయడం జరిగింది. సీసీ రోడ్లు కానీ, జీపీ బిల్డింగ్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, ఇంకా స్కూల్స్ కానీ, అదేవిధంగా ఒక సబ్ సెంటర్ కూడా నా ఆధ్వర్యంలోనే మంజూరు చేయడం జరిగింది. అది పూర్తి అయ్యి నేటి వరకు ఒక 18-12 సంవత్సరాల వరకు కూడా పోస్టింగ్ అనేది ఇవ్వడం జరగలేదు. దాన్ని నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎవరు పట్టించుకునే నాదు లేడు. అదే కాదు, ఇంకా ఇతర సమస్యలు కూడా కరెంట్ కానీ, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ కానీ, మళ్ళీ ఏ విధమైన అభివృద్ధి పనులు నా ఆధ్వర్యంలోనే జరిగినాయి. అనేక పనులు కూడా చాలా వరకు పూర్తయి మా గ్రామం అనేది చాలా మార్పు అనేది ఈరోజు కనబడుతున్నది. అదే కాదు, ఇంకా ఇతర సమస్యలు కూడా నేను అందరినీ కలుపుకొని తీసుకుంటూ అందరి సహకారంతో ఈ గ్రామాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతున్నది. ఈ గ్రామంలో చాలా అనేక సమస్యలు ఉన్నా కూడా అన్నిటినీ అందరి సహకారంతో సమిష్టిగా కృషి చేసి ఈ విలేజ్ని ఇది దాకా నేను తీసుకురావడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా ఏ ఇతర పనులు కూడా అందరి అభిప్రాయం మేరకు, అందరి సలహాల మేరకు వాటిని సద్వినియోగం చేసుకొని, వాళ్ళ సలహాలు తీసుకొని నేను నేటి వరకు 4 పర్యాలు కూడా నేను ముందుకు పోతున్నా. ఈ గ్రామంలో జనాభా ఒక 1000 వరకు ఉంటుంది. 500 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నారు. ఇక్కడ అనేక కమ్యూనిటీస్ ఉన్నాయి. ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, మళ్ళీ ఎస్టీస్లో సబ్ కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి, కమ్యూనిటీస్ కూడా. వాళ్ళు కూడా నా ఆధ్వర్యంలోనే ముందుకు వస్తున్నారు. ఇక్కడ ఈ విలేజ్లో అనేక సమస్యలు ఉన్నా కూడా మళ్ళీ విద్యాపరంగా దాదాపు 100 మంది దాకా అయితే డిగ్రీ పట్టా పొందిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇంజనీర్లు కూడా ఉన్నారు. లాయర్స్ కూడా ఇదివరకే ఇద్దరు ఇక్కడ పట్టా పొందడం జరిగింది. ఇవే కాకుండా అనేక సమస్యలు కూడా అనేక విధంగా చాలా ఆనాటి నుండి నేటి వరకు అయితే చాలా మార్పు అనేది వచ్చింది. చాలా అదే మార్పుతో, అదే కృషితో నేను ఇంకా ముందు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఈ జీపీని అభివృద్ధి పథంలో నడిపిస్తానని నేను మీ ద్వారా.